ఇక్కడ కూడా
ఆ ముగ్గురు బాగుండ
చెల్లెని పెట్టుకో.
జేసీ గారు దగ్గర.
మామయ్య
లేడీ
చెల్లెని పెట్టుకోండి.
అన్న అన్న నేను చూస్తున్నా ముందరకు వస్తాను.
చేది చేది
చెల్లెవర.
Okay sir.
ఇంకా బండి ఫ్రీగా ఉంటుంది. కొద్దిగా వెనక్కి పోండి.
మా బాస్ కూడా మా బాస్ డ్రైవింగ్.
డబ్బు చేరుస్తూ ఉంది మన ప్రభుత్వం. కాబట్టి ఇవాళ గారిది మన ప్రభుత్వాన్ని అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. ఇదే సందర్భంలో మీ 10,000 రూపాయల లెక్కన ఇచ్చి సరిపెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఆనాడైతే, ఇవాళ ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం సమయమైన ముఖ్యమంత్రి గారు స్పీచ్ కూడా వస్తుంది 12 గంటల పైన.
ఆ లబ్ధిదారులకు తరఫున ఆటో డ్రైవర్ల అసోసియేషన్ సంబంధించిన కె అంకబాబు గారు వేదిక మీదకి రావాలి అందుకోవడానికి. ఈ యొక్క చెక్కుని చెల్లా కొండయ్య గారు, ఉప్పల వెంకటేశ్వర గారు, ఆర్ రామిరెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి 11,356 మంది లబ్ధిదారులకు 2025-26 ఆ డబ్బు పడిపోయింది. ఆనందోత్సవం జమ చేస్తారు. ఒకసారి అందరూ మీ యొక్క కరతాళ ధ్వనులతో మనం ఈ యొక్క డ్రైవర్ల సేవలో అనేటువంటి అద్భుత సంక్షేమ అందజేశారు. వారికి మన యొక్క జిల్లా యంత్రాంగం తరఫున ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మరియు విచ్చేసిన అతిథులందరూ కూడా మీ అందరికీ తమ శుభ సందేశాలు అందజేస్తారు. దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. తదుపరి కార్యక్రమం ఉన్నది. మంత్రివర్యులు అర్జెంటుగా పన్నెండు వెళ్ళవలసి ఉంది కాబట్టి వారికి హార్దికమైనటువంటి వీడ్కోలు పలుకుతున్నారు. అందరూ మళ్ళా వేదిక మీదకి విచ్చేయించున్నారు. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి కార్యక్రమాన్ని గురించి auto rickshaw, maxi cab, motor cab వారికి మన రాష్ట్రంలో మన జిల్లాలో ఇచ్చేటటువంటి ఈ యొక్క ఆట వివరాలను తెలియజేయవలసిందిగా మన డిటిసి.